అనంతపురం నగర ప్రజలకు నమస్కారములు. ఈరోజు మన ఎమ్మెల్యే అభ్యర్థి అయినటువంటి కాంగ్రెస్, సిపిఐ, సిపిఎం బలపరిచిన మన ఎమ్మెల్యే అభ్యర్థి సి జాఫర్ గారు, పాలమల్లి గారు ఎంపీ అభ్యర్థి గారు కాంగ్రెస్ తరఫు నుంచి ఈరోజు భారీ ఎత్తున నామినేషన్కి ప్రజలతో కలిసి వేయడం జరిగింది. ఈ విధమైన స్పందన ఎన్నడూ లేని విధంగా అనంతపురంలో వచ్చింది. ఈ వచ్చే ఎన్నికల్లో మన ఎమ్మెల్యే జాఫర్ గారిని అత్యంత మెజారిటీతో అందరు గెలిపించవలసిందిగా నేను కోరుతున్నాను. మళ్ళీ ఈ విధంగా స్పందన మేము ఎప్పుడైతే మనం అనుకోలేదు. ప్రజలు ఈ విధంగా ఇప్పుడు ఈరోజు మార్పును కోరుకుంటారని చెప్పేసి ఈ ప్రజలు ఈ విధంగా బ్రహ్మరథం పట్టిన గురించి దాని గురించి తెలుస్తుంది. మరి వచ్చే మే 13వ తారీఖున ఎమ్మెల్యే అభ్యర్థి గారు అనేటువంటి జాఫర్ గారి కంకి గొడవలు గుర్తుకు, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి అయినటువంటి పాలమల్లి గారి హస్తం గుర్తుకు ఓటు వేసి వేయించి అఖండ మెజారిటీతో గెలిపించవలసిందిగా అనంతపురం ప్రజలకు కోరుతున్నాను. ఇప్పుడు YSRCP party, TDP party, Janasena party, BJP పార్టీలు ఉన్నాయి. ఈ అన్ని పార్టీలు కూడా బీజేపీ పార్టీకి లోపల పరోక్షంగా కానీ ప్రత్యక్షంగా కానీ వాళ్ళకి సపోర్ట్గానే ఉన్నారు. కాబట్టి ఇప్పట్లో బీజేపీ పార్టీని బాగా జీటుగా ఎదుర్కొనే పార్టీలు ఏవైతే ఉన్నాయో అవి కాంగ్రెస్ పార్టీ, సిపిఐ పార్టీ, కమ్యూనిస్టులు అని చెప్పేసి ఈ విధంగా నేను ప్రజలను ఉద్దేశించి నేను చెప్తున్నాను. అదేవిధంగా ఇవి ఇప్పుడు ఈరోజు రామకృష్ణ గారు కానీ, జాఫర్ అన్న గారు కానీ, పాలమల్లి గారు కానీ, ఓబ్లేస్ గారు కానీ అందరూ ప్రత్యేక అతిథులుగా వచ్చి భారీ ఎత్తున నామినేషన్ వేయడం జరిగింది. ఈ నామినేషన్లో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను.